ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము దేవాదాయ శాఖ దేవాలయాలకు సంబంధించిన లేదా ధార్మిక సంస్థలకు సంబంధించిన నగరాలలో ఉండే ఖాళీ భూములను లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి మెట్ట భూములను లీజు పద్ధతిలోనో ఇతరత్ర కార్యక్రమాలకు ఎలా ఇవ్వాలనే విషయంలో ఒక జీవోను ఇచ్చింది. దాని మీద మీ మీ అభ్యంతరాలను కానీ సూచనలు కానీ చేయమని చెప్పారు ఒక నెల రోజుల లోపల. దీనికి సంబంధించి అందరూ స్పందిస్తూ ఉన్నారు. దేవాలయాల భూములు ఎలా ఇస్తారు అని చెప్పి కేవలం నేరుగా అలా ఇస్తూ ఉన్నారు అనే అంశాన్ని చూచినప్పుడు ఇది చేయరాని పని చేస్తూ ఉన్నారు అని అనిపిస్తుంది. దీని గురించి కొంత విశ్లేషణ చేసి కొంత విషయాన్ని అందరి సముఖంగా ఉంచాలని చెప్పి ఈ ప్రయత్నం చేస్తున్నాను. మొత్తము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 34,500 దేవాదాయ ధర్మాదాయ సంస్థలు దేవాదాయ శాఖలో ఉన్నప్పుడు అందులో కేవలం 14,000 దేవాలయాలకి లేదా ధార్మిక సంస్థల దగ్గర మాత్రమే భూమి ఉంది. ఆ రోజుకి ఉన్న 3,72,372 ఎకరాలు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా దేవరయాంజాలు సీతారామచంద్రస్వామి వారి దేవాలయ భూములను అప్పటి కమిషనర్ అమ్మివేయటం అనేటువంటి ఒక సంఘటన జరిగిన తర్వాత పెద్ద ఉద్యమం జరిగింది 2007లో. అప్పుడు ఎంఎస్ సత్యనారాయణ గారు రాజీనామా చేయడం జరిగింది. ఆ సందర్భంగా జస్టిస్ వెంకట్రామిరెడ్డి కమిషన్ అని చెప్పి ఒకటి నియుక్తి చేశారు. ఆ కమిషన్ మొత్తము ఆంధ్రప్రదేశ్లో విచారించి మరి ఒక 80,000 ఎకరాలను దేవాదాయ శాఖకు కట్టబెట్టారు, చేర్చారు. కాబట్టి 3,72,000 ఎకరాలు, దానికి జతగా ఇంకొక 80,000 ఎకరాలు కలిసిందంటే దాదాపు 4.5 లక్షల ఎకరాలు. ఇవన్నీ ఉండేది 14,000 దేవాలయాలకి, మిగతా దేవాలయాలకి సెంటు భూమి కూడా లేదు. ఇప్పుడు ఈ దేవాలయాలకు ఉండే భూముల్లో కూడా మళ్ళీ దీన్ని మనం విభజన చేస్తే గుంటూరు, విజయవాడ లేదా విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, నెల్లూరు, తిరుపతి ఇటువంటి దగ్గరలో ఉండేటువంటి భూములు లేదా ధర్మసత్రాలు లేదా మఠాలు లేదా ఆశ్రమాలు లేదా ఇంకేదైనా చారిటబుల్ ట్రస్టులుగా ఉండి దేవాదాయ శాఖలో కలిసినవి, ఇవి నగరాల్లో ఉన్నాయి. ఈ ధర్మసత్రాలు చాలా ఏమో శిథిలావస్థకి చేరుకున్నాయి. కొన్ని మరమ్మతులు చేస్తూ ఉంటారు కొంతమంది, కొన్ని మరమ్మతులు జరగవు.
నగరాల్లో ఉండేటువంటి ఖాళీ స్థలాలను ఎలా కాపాడుకోవాలి? ఇది మనము అనుకున్నంత సులభమైన పని కాదు. మన కళ్ళ ఎదురుగా ప్రభుత్వ భూములే ఎలా ఆక్రమిస్తూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటు స్థలాలను ఎలా కబ్జా చేస్తూ ఉన్నారో, దానికోసం ఎలా అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు వస్తూ ఉన్నాయి, అంటే ఉద్రిక్తకరమైన విషయాలు జరుగుతున్నాయి మనం చూస్తున్నాం. అలాంటిది దేవాలయానికి సంబంధించిన భూమి కానీ అది దేవాదాయ శాఖలో ఉన్నప్పటికీ పాపం వాళ్ళు ఏదో సొంతంగా 4 రూపాయలు తినటంలో ఏమైనా అనుభవం ఉందేమో కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు నిలబడేటంతటి క్యాడర్ కానీ, అంటే అంతమంది వాళ్ళ స్టాఫ్ వాళ్ళు చాలరు. వాళ్ళు అడిగినంత మాత్రం చేతనే రెవెన్యూ వాళ్ళు, పోలీసు వాళ్ళు వెళ్ళి ఆ భూములు కాపాడడానికి అక్కడ నిలబడరు. కాబట్టి భద్రాచలం భూముల దగ్గర భద్రాచలం ఈవో తల పగలగొట్టించుకుందామే. అక్కడ ఉండేటువంటి ఎంఆర్ఓయే ఆమెకు సహాయం చేయలేదు. కాబట్టి మన దేశంలో చట్టాన్ని అమలు చేయటం లేదా ఏదో చట్టాన్ని కాపాడటం అనేటువంటిది దానికి అనేక రకాలైనటువంటి కవచాలు ఉంటాయి. సరే, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఈ జీవో ఇచ్చింది, ఇది వద్దు అని నా అభిప్రాయం కూడా అదే. వద్దు అని అన్న తర్వాత ఏం చెయ్యాలా? ఈ ప్రభుత్వం కాకపోతే ఇంకొక ప్రభుత్వం, మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు, నేనే ముఖ్యమంత్రిగా ఉన్నాను అనుకుందాం కాసేపు. అప్పుడు ఏం చేద్దాం అంటే దీనికి 2-3 విషయాలు జత చేద్దాం. ఈ రోజున గ్రామీణ ప్రాంతాల్లో మాగాణి భూములను సొంతంగా వ్యవసాయం చేయటానికి రైతులు సిద్ధంగా లేరు. ఎక్కువ భూములు ఈ రోజున కౌలుకి ఇచ్చేస్తున్నారు, మక్తాకి ఇచ్చేస్తున్నారు, లీజుకి ఇచ్చేస్తున్నారు. ఒకప్పుడు మక్తాకి చేసుకోవడానికి, కౌలుకు చేసుకోవడానికి గ్రామంలో రైతులు పోటీ పడేవాళ్ళు. అయ్యా 4 ఎకరాలు నేను చేసుకుంటాను నాకు, ఈ 5 ఎకరాలు నేను చేసుకుంటాను నాకు అని అడిగి తీసుకొచ్చేసేవాళ్ళు. ఈరోజు నా కౌలుకు రైతు నాకు నేను భూమి తీసుకుని కౌలుకి నేను వ్యవసాయం చేస్తానని చెప్పి గ్రామంలో పోటీ లేదు. అసలు సొంతంగా భూమి ఉండేటువంటి యజమాని వ్యవసాయం చేయటం లేదు. కౌలుకు తీసుకొని చేసేవాళ్ళ సంఖ్య తగ్గిపోతున్నది. రైతు కూలీలు లేరు. అందుకనే దేవాలయాల భూములు మీరు వేలంపాట పెట్టినా అక్కడ ఏదో ఒక సంచి లేదా ఒక బస్తా ఎక్కువ ధాన్యం ఇచ్చి చేసేదానికి రైతులు వచ్చేటువంటి ఉత్సాహకరమైన వాతావరణం గ్రామాల్లో లేదు. ఇది గ్రహించండి. అయితే ఇది మొత్తము 26 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎలాగే ఉందంటే ఉండకపోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని దగ్గరలో పోటీకి రావచ్చు, చేయొచ్చు. సరే, మాగాణి భూములు ఒక 50 బస్తాలు పండే అనుకుందాం. 50 బస్తాలకి ఒక 15 బస్తాలు కౌలు అనుకోండి. ఈ 15 బస్తాలే ఇస్తారు ఎవరైనా సరే. నేను 16 ఇస్తాను, 17 ఇస్తాను, 18 ఇస్తాను అంటే ఇవ్వరు. ఎందుకని? వాడు పెట్టుబడి పెట్టి కష్టపడి వ్యవసాయం చేస్తే, సొంతంగా భార్యాభర్త కలిసి కూలి పని చేస్తే ఆ 35 బస్తాలతోటి వాడు కేవలం 2 పూట్ల అన్నం తినగలడు అంతే. అక్కడే ముద్దులు మేడలు కట్టడు. కాబట్టి 15 బస్తాలే అందరూ ఆ ఊర్లో కౌలు ఇచ్చేది. ఊర్లో అందరూ 15 బస్తాలు కౌలిస్తుంటే దేవాలయ భూమిని తీసుకొని నేను ఇక్కడ 20 బస్తాలు ఇస్తానంటే అది నిజంగానే ఇస్తాడా? ఆ రకంగా తను నష్టపోయి వ్యవసాయం చేసేదానికి ఎవరైనా ముందుకు వస్తారా? కాబట్టి ప్రతిసారి కౌలుకు వేలంపాట పెట్టడం, నిజంగా ఎక్కడైనా కౌలు పాడుకున్నటువంటి రైతు కనుక అక్కడ డబ్బులు ఇవ్వలేదు అంటే ఆ రైతుని మరలా వేలంపాటలో పాల్గొనకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టేసి తిరిగి మరలా కౌలు వేలంపాట పెట్టుకుంటే సరిపోతుంది. 2 ఏళ్ళు 3 ఏళ్ళు పాట పాడుకున్న రైతు సమయానికి దేవాలయానికి వచ్చి కార్యాలయంలో ఈవో దగ్గర డబ్బులు కట్టి రసీదు తీసుకుంటే, 2 రసీదులు కానీ 3 రసీదులు కానీ తీసుకుంటే అక్కడ మరలా వేలంపాట పెట్టి రైతును మార్చవద్దు. చాలా దగ్గర నిజాయితీ పరులైన రైతులు పక్కకు పోయిన సందర్భంలో ఎక్కువ పాట పాడుకుని ఆ తర్వాత అవి ఎగ్గొట్టినటువంటి బాపత్తు ఎక్కువ ఉంది. క్షేత్రస్థాయిలో మనం కొంత అనుభవాన్ని పెంపొందింపు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తిరగాల, గ్రామాల్లో తిరిగి దేవాలయాల గురించి ఇక్కడ విషయాలన్నీ సేకరించుకుంటే ఏ ఏ దేవాలయానికి సంబంధించిన విషయాలు ఉంటూ మనకు అనుభవానికి వస్తుంది. ఇకపోతే కాబట్టి కౌలు మాగాణి భూములకు సంబంధించి ఇంతే ఉంటుంది. సరే, కొన్ని కొన్ని దగ్గరలో ఏదో తోటలు ఉన్నాయి, మామిడి తోటలు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఉన్నాయి, దానికి సంబంధించింది దాని ప్రకారం ఉంటుంది. ఇవి రెండు కాకుండా మూడోది కూడా ఒకటి ఉంది. కేవలం పశువుల మేతకు అని చెప్పేసి మెట్ట భూములు అంటే ఏ పంట పండదు, అక్కడ నీటి సౌకర్యం లేని దగ్గరలో 2 ఎకరాల 3 ఎకరాల పచ్చిగడ్డి మేస్తాని 200 300 ఇచ్చి కౌలుకు తీసుకునేటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. సరే, అది పక్కన పెడదాం. ప్రధానంగా మెట్ట భూములు అంటే మనకు ప్రకాశం జిల్లాలో, కర్నూలు జిల్లాలో వేలాది ఎకరాలు మెట్ట భూములు ఉన్నాయి. బోరు వేసినా నీళ్లు పడవు. సరే, వేస్తే పడతాయో లేదో ఎవరు చూడలే. ఇప్పుడు ఆ భూములు తీసుకునే వాళ్ళు ఏం పంట పండించాలి? వేలం పాట పాడారు, అక్కడ ఏదో ఉద్యానవనం తోటలే పెడతారనుకుందాం, జామ తోట, సపోటా తోట, మామిడి తోట ఏదో పెట్టారనుకుందాం. అది 3 ఏళ్ల కదా కాపుకొస్తుంది. ఈ 3 ఏళ్ళు లీజు కట్టాలి కదా.
కాబట్టి అటువంటివి అక్కడ సాధ్యం కావటం లేదు. అది వాళ్ళకి ఇంగ్లీష్ పదంలో చెప్పాలంటే వర్కౌట్ కాదు, లాభదాయకం కాదు. అందువల్ల అక్కడ అవి జరగట్లేదు. ఇప్పుడు మనము హిందూ దేవాలయ పరిరక్షణ సమితి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉద్యమం చేస్తున్న సందర్భంలో ప్రభుత్వానికి, దేవాదాయ శాఖకు ఆ రోజుల్లో మనం ఇచ్చిన సలహాలు, సూచనల్లో ఈ మెట్ట భూముల్లో 2-3 రకాలైనటువంటి ప్రయోగాలు చేయొచ్చు. మొదటిది, నీటి అవసరం లేనటువంటి ఆయుర్వేదానికి ఉపయోగపడేటువంటి మొక్కలే ఉన్నాయో, కలబంద కావచ్చు, అశ్వగంధ కావచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాలైన ఆయుర్వేదానికి సంబంధించిన వాటికి అంతగా నీటి అవసరం లేదు. ఆ రాళ్లలో బండల్లో అవి అలా మొలిచి బతికేస్తాయి, ఎప్పుడైనా ఒక జల్లు వస్తే చాలు. కాబట్టి అటువంటి వాటిని పెట్టడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఏ రవి శ్రీ శ్రీ గురువు గారికో లేకపోతే మన రామ్దేవ్ బాబా వారికో ఇట్లా ఎవరైతే ఆయుర్వేదాన్ని గురించి ఇంకా వేరే సంస్థలు కూడా ఆయుర్వేదానికి సంబంధించి చేస్తున్నారో వాళ్ళకి అవి మందులు తయారు చేయడానికి ముడి పదార్థాలు అవసరం ఎక్కువ ఉంది. ఆ ముడి పదార్థాలు ఏవేవి మొక్కలు కావచ్చు, చెట్లు కావచ్చు, కాయలు కావచ్చు, వేర్లు కావచ్చు, కాండం కావచ్చు, లేదా దుంపలు కావచ్చు, ఏవేవి ఉన్నాయో వీటిని అలాంటి భూముల్లో చేసుకోవటానికి అటువంటి సంస్థల్ని పిలిచి వాళ్ళతోటి ఎంఓయూ చేసుకుంటే అది కొంత బాగుంటుంది. అలాగే సౌర విద్యుత్తుకు సంబంధించి ఈ భూముల్ని గనక ప్రభుత్వం దేవాదాయ శాఖ విద్యుత్ శాఖ ఒప్పందం ఎంఓయూ చేసుకుంటే ఈ స్థలం ఇచ్చినందుకు గాను ఆ విద్యుత్ ఉత్పత్తిలో వచ్చేటువంటి ఆదాయంలో అంటే మొదట 3, 4, 5 ఏళ్ళు వాళ్ళకి సంబంధించిన ఆ పెట్టుబడి వస్తుంది. కాబట్టి పెట్టుబడి అందుబాటులోకి వచ్చేటంత వరకు భూమికి లీజు చెల్లించండి. ఒకసారి ఆదాయం రావడం మొదలుపెట్టిన తర్వాత ఆదాయంలో నుంచి భాగం ఇవ్వండి. దానివల్ల దేవాలయాలకి ఆదాయం పెరుగుతుంది. ప్రభుత్వం ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది భూమి. ఇప్పుడు వందల సంవత్సరాల క్రితమే ఇచ్చారు, 1000 సంవత్సరాల క్రితం భూమి ఇచ్చారు ప్రకాశం జిల్లాలో. ఈ 1000 ఏళ్ల నుంచి ఆ భూమి అలా పడి ఉంది అంతే, అక్కడ ఏమి చూసేవాళ్ళు లేరు. మెట్ట భూములు ఈరోజు రేపు ఏ భూమిని కాపాడగలరు, ఎవరు కాపాడగలరు? హిందూ సంస్థలు ఉన్నాయి, మనం పనిచేస్తున్నాము. అంటే అన్ని దేవాలయాల గురించి ఆలోచించి పనిచేసేంత శక్తి ఏ ఒక్క సంస్థకైనా ఉందా? అంతమంది కార్యకర్తలు కానీ, అంత మనం ఇంగ్లీష్ పదాలే 2-3 వాడతాను, అంత రిస్క్ తీసుకునేవాళ్ళు, అంత పెయిన్ తీసుకునేవాళ్ళు, అంత టెన్షన్ తీసుకునేవాళ్ళు, ఆ ఊర్ల చుట్టూ తిరిగేవాళ్ళు, భూముల చుట్టూ తిరిగేవాళ్ళు, అక్కడ ఎవరో కబ్జాలు చేస్తుంటే రాజకీయంగా కానీ ఇతరత్ర కానీ ఎదుర్కొనేవాళ్ళు ఎన్ని దగ్గరలు ఉన్నారు మన దగ్గర.
ఎన్ని గ్రామాల్లో ఉన్నారు? 5 లక్షల కంటే తక్కువ ఆదాయం ఉండే దేవాలయాలని దేవాదాయ శాఖ నుంచి ఇచ్చేయండి బయటికి, వాళ్ళు నిర్వహించుకుంటారని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చి ఇప్పటికి 2.5 సంవత్సరం అయింది. నాతో సహా ఎవరైనా ఒక దేవాలయం తీసుకోవడానికి దేవాదాయ శాఖ దగ్గరికి పోయి మాకు దేవాలయాలు అంటే ఒక కాగితం ఇచ్చామా? ఏ సంస్థ అయినా సిద్ధంగా ఉంది, అది పెద్ద సంస్థ కావచ్చు, చిన్న సంస్థ కావచ్చు. ఒక్క దేవాలయాన్ని నిర్వహించడానికి ఒక్క మనిషి మన దగ్గర లేడు. కోర్టులో కేసులు వేయడము అవి వేరు, అవి చేస్తూనే ఉంటారు, చాలామంది చేస్తున్నారు. దానివల్ల జరిగే ప్రయోజనం, లాభము దేవాలయాలకు జరుగుతూ ఉన్నది, కాదనట్లేదు. కానీ స్థిరంగా నిలకడగా దేవాలయ వ్యవస్థను గురించి పట్టించుకుని ప్రతి దినము దేవాలయం కోసము సమయం వెచ్చించి ఉండేటువంటి ధర్మకర్త, కార్యకర్త మన దగ్గర ఉన్నాడా? లేడు. మరి ఎవరాధారంగా చేసుకుని భూములను కాపాడుకుంటాం? ప్రభుత్వం కాపాడుతుందనే. ప్రభుత్వం ప్రభుత్వ భూములనే కాపాడుకోలేదు. సరే, ఇప్పుడు ఆర్గనైజేషన్స్ పెరిగాయి, చేసే దగ్గర చేస్తున్నారు. కానీ హైదరాబాద్లో ఎన్ని భూములు కబ్జాలు ఉంటే ఎవరు కాపాడారు? అసలు ఏ ఆర్గనైజేషన్ మాట ఈరోజు గవర్నమెంట్ వినే స్థితిలో ఉంది? కోర్టుకు పోయి కోర్టు దగ్గర నుంచి ఆర్డర్స్ తెచ్చిన తర్వాత ఎన్ని అమలవుతున్నాయి? ఇప్పటికీ 40 ఏళ్ల క్రితం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే దాన్ని అమలు చేసే దిక్కు లేదు. భద్రాచలం దేవాలయాల భూముల విషయంలో 2 సార్లు 3 సార్లు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరెక్షన్ ఇస్తే తిరుమల దేవాలయానికి తెలంగాణ వాళ్లకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు పంపించే సిఫారసు ఉత్తరాలను అంగీకరించడానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ఉత్తరాలు రాసుకున్నారు. మరి ఇద్దరు ముఖ్యమంత్రులు భద్రాచలం దేవాలయ భూముల గురించి ఎందుకు ఉత్తరాలు రాసుకోలేదు? మరి హిందూ సంస్థలు ఎందుకు ఉద్యమం చేయట్లేదు?
RSK Sarapal.
అందుకనే మనం ఈ రోజున అందువల్ల దేవాలయాల భూములను కాపాడటం అనే విషయంలో ఈ రోజుటికైనా మనం ఒక శాశ్వతమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకునే పద్ధతిలో హిందూ సమాజం వైపు నుంచి ఏం చేస్తే బాగుంటుందనే దాని మీద మనము మళ్ళీ ఇంగ్లీష్ పదం వాడుతున్నాను, ఎక్సర్సైజ్ చేయాలి. హిందూ సంస్థలు తమ కార్యకర్తలు దేవాలయాల వ్యవస్థలో ప్రవేశపెట్టకుండా, మనం ఏ దేవాలయ బాధ్యతను ఏ గ్రామంలో తీసుకోకుండా కేవలం బయట దేవాలయాలు కాపాడాలా, దేవాలయాల భూములు కాపాడాలని అరిస్తే ఉపయోగం లేదు. మీరు ఎప్పుడైనా ఒక దేవాలయాన్ని గురించి కోర్టుకు పోగలరు, 2 దేవాలయాల గురించి పోగలరు, 14,000 దేవాలయాల గురించి ఎవరు పోతారు? నా అనుభవం చెప్తున్నాను, దేవాలయ భూమిని కాపాడడానికి కోర్టు నుంచి తీర్పును తీసుకొచ్చి కాపాడిన తర్వాత మరలా 5-6 సంవత్సరాల తర్వాత మరలా ఆ ఊర్లో ఆ దేవాలయ భూమి మరలా కబ్జాకు గురవుతున్నది.
అక్కడ స్థానికంగా మనకెవరు మనిషి లేడు, స్థానికంగా దేవాలయ భూముల గురించి శ్రద్ధ వహించే మనిషి లేడు. అందువల్ల తిరిగి కూడా అది మరలా కబ్జాకు గురవుతుంది. కొన్ని దేవాలయాలకు సంబంధించిన కోర్టు తీర్పులు ఉంటే స్థానికంగా ఉండేటువంటి రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఇంకెవరో ఎవరో వాళ్ళ కబ్జాదారుల పక్షాన్ని వాళ్ళ సమర్థన ఉంటూ ఉన్నది. నేను ఈ పార్టీ ఆ పార్టీ, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం చెప్పటం లే. కాబట్టి ఆ ఆదేశాలను, కోర్టు ఆదేశాలను పట్టుకొని పోలీసుల దగ్గరకో రెవెన్యూ వాళ్ళ దగ్గరకో దేవాలయ సిబ్బంది ఈవోలో వాళ్ళు వెళితే వాళ్ళకి ఎప్పటికీ సహకారం అందదు. మన దృష్టిలో దేవాదాయ శాఖ ప్రభుత్వ శాఖ, కానీ ప్రభుత్వంలో అంతకంటే బలహీనమైన శాఖ ఇంకొకటి లేదు. వాళ్ళకి ఎవరు సమాధానం చెప్పరు, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. అంత బలహీనమైన శాఖ దేవాదాయ శాఖ, ఎవ్వరు వాళ్ళకి సమర్థించరు. కానీ అందరూ వచ్చి VIP దర్శనాలు చేసుకుంటారు, రూములు బుక్ చేసుకుంటారు, ప్రసాదాలు తీసుకోబోతారు, అన్నీ ఉంటాయి. దేవాదాయ శాఖలో ఈవోలకి 50% పని ఏమిటంటే వచ్చేటువంటి రాజకీయ నాయకులు, ప్రభుత్వ యంత్రాంగము వీళ్ళకి రాచమర్యాదలు చేసి రూములు ఏర్పాటు చేసి దర్శనం చేయించి పంపించడమే. ఇంతకు మించి దేవాలయాలకు పెద్ద పని ఏం లేదు. ఈ విఐపీలుగా వచ్చే రాజకీయ నాయకులు కానీ అధికార యంత్రాంగం కానీ వీళ్ళెవ్వరూ దేవాలయాలకు అనుకూలం కాదు. సింహభాగం ఎక్కువ మంది దేవాలయాలకి అనుకూలం కాదు. వాళ్ళకి ఎవ్వరికి ఈ కనీసం ఈ స్పృహ కూడా ఉండదు. కాబట్టి ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు వీటన్నింటి గురించినటువంటి చర్చ జరగకుండా, వీటన్నింటిని గురించిన విశ్లేషణ జరగకుండా, ప్రభుత్వం ఎప్పుడు ఏదో ఒక జీవో ఇస్తే 4 రోజులు మనం అరిచి ఆ జీవో వెనక్కి తీసుకుంటారు. సరే, ఇప్పుడు జీవో వెనక్కి తీసుకోవడం పెద్ద పని కాదు. మన ఏ ఏ హిందూ సంస్థలో రేపొద్దున ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి ఇది చేయొద్దు అంటే వాళ్ళు ఆపేస్తారు. తర్వాత ఈ దేవాలయాల భూములన్నీ కాపాడటానికి మనం ఏమన్నా ఒక కమిటీ వేసుకుందామా? మనమే ఒక కాపుదలు కాచే వాళ్ళగా ఉందామా? మనమే సోషల్ పోలీసింగ్ చేద్దామా? దానికి మనం సిద్ధంగా ఉన్నామా? కాబట్టి మనము మన సంస్థాగతమైనటువంటి నిర్మాణము, సంస్థాగతమైన వికాసము, విస్తరణ గురించి ఆలోచించకుండా కేవలము ఒకవైపేమో ప్రభుత్వము దేవాలయాల పట్ల మీ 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 హస్తక్షేపం ఉండకూడదని మనమే అంటున్నాం. రెండో వైపున మీరు దేవాలయాల భూములు జోక్యం ఎందుకు కలుగు చేసుకుంటారో మనమే అంటున్నాం. వాళ్ళు కలుగు చేసుకుని వదిలేస్తారు రేపు పొద్దున. ఎవరున్నారా నీ దగ్గర? 2000 ఎకరాలు 3000 ఎకరాలు కాపాడడానికి నీ దగ్గర మనిషి ఎవరున్నారు? చంపేస్తారు. ఒక సైంటిస్టు, ఇక్రిసాట్లో సైంటిస్టు రంగారెడ్డి జిల్లాలో వాళ్ళ ఆంజనేయ స్వామి దేవాలయ భూమిని ఆక్రమించుకున్న వాళ్ళ నుంచి చెరవిడిపించడానికి జరిగింది ఇప్పుడు కాదు, 2003లో జరిగింది ఇది. 2003లో నడి రోడ్డు మీద స్కూటర్ మీద పోతుంటే కబ్జా చేసినటువంటి రైతులు నరికి చంపేశారు.
తమ దాకా వచ్చినప్పుడు వాళ్ళు తేల్చుకుంటారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు సంస్థ ఎంత గట్టిగా ఉండాలా, దాంట్లో ఎంత బలమైనటువంటి వ్యక్తులు ఉండాలా, ఇవి ఏవి ఎప్పుడు ఆలోచించకుండా ఏదో ఒక సమావేశం పెట్టడం, ఒక గంట మాట్లాడడం, లేచిపోవడం, లేదా దీని గురించి అక్కడో ఢిల్లీలో చర్చలు జరపటం, దేనికి ఉపయోగం ఏదని కింద ఒక కార్యకర్తను తయారు చేసుకోవడానికి మన దగ్గర సామర్థ్యం లేకుండా ఏం దేవాలయ భూములు కాపాడతారు? ఎన్ని దశాబ్దాలు? ఆయన ఎవరు తూములూరు లక్ష్మీనారాయణ గారు ఉండారు విశ్వ హిందూ పరిషత్తులో. జాతీయ స్థాయిలో మఠ మందిరాల గురించి ఆయన చేసినంత కృషి ప్రయత్నం ఎవరూ చేయలే. ఇప్పుడు దానికి సంబంధించిన డాక్యుమెంట్ తయారు చేసి 30 ఏళ్ళు అయింది. అసలు డాక్యుమెంట్ ఒకటి ఉందని కూడా ఎవరికి తెలియదు. ఆయన జీవితంతో దాని మీద ధారపోసాడు. ఎందుకు? నిరుపయోగం. సరే, అదృష్టవశాత్తు ముసలోడి చచ్చిపోయాడు అనుకోండి. కాబట్టి ఎవరు ఏంటి ప్రభుత్వాన్ని నిందించడం, ప్రభుత్వాన్ని పక్కన పెట్టండి. రేపు ఆ జీవో ఆపడం పెద్ద పని కాదు. ప్రభుత్వమే జీవో విత్డ్రా చేసుకుంటుంది, లేదా మనం న్యాయస్థానానికి పోతే విత్డ్రా అయిపోతుంది. అది కాదు. తర్వాత ఏం చేద్దాం అనే విషయంలో ఎవరికైనా సీరియస్నెస్ ఉందా? ఎవరు? కాబట్టి దాని గురించినటువంటి పని ఏవి జరగకుండా ఊరికనే మనం గాల్లో మూరలేసుకుంటూ ఒక 2 దేవాలయాలకు 3 దేవాలయాలకు సంబంధించిన పని చేసి మొత్తం అంతా మనమే ఉద్ధరించేసామనుకుంటూ, నా సంగతే చెప్తున్నాలే, ఎవరి గురించో కాదు. అందరూ నేను ఏదో పెద్ద దేవాలయాలు ఉద్ధరించేసాను నన్ను అంటుంటారు కాబట్టి నా గురించి చెప్తున్నాను. ఒక 5 దేవాలయాలు 10 దేవాలయాల గురించో, శ్రీకాకుళంలో తాబేళ్ల గురించో, లేకపోతే అక్కడికి పోతే తంబళ్ళపల్లి కొండముదుడి దేవాలయమో, లేకపోతే జమ్మలమడుగు దేవాలయమో, లేకపోతే మన మైదుకూరు కావచ్చు, లేకపోతే పొద్దుటూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, విజయవాడలో దేవాలయాలు కావచ్చు, ఇట్లా ఎక్కడెక్కడ ఏమో చేసేవాడు. దాంతో అయిపోయిందా? తిరుమల తిరుపతి దేవస్థానం భూములు కూడా కాపాడాం మనము, అయిపోయిందా? కాబట్టి ఇది ఒక రోజుతో అయ్యే పని కాదు, మన తరంతో అయ్యే పని కాదు. ఎన్ని తరాలైనా ఈ ప్రయత్నం ఇలాగే సాగాలి. దానికి సంబంధించినటువంటి ఒక అనుభవం కలిగినటువంటి వాళ్ళు కూర్చొని మాట్లాడితే బాగుంటుంది. దురదృష్టవశాత్తు ఎవరికి అనుభవం ఉంటుందో వాళ్ళ సలహా కానీ సూచన కానీ ఎవ్వరూ ఎప్పుడూ తీసుకోరు. ఏ అనుభవం లేని వాళ్ళు దేవాలయాల గురించి మాట్లాడుతుంటారు. ఏ ఒక్క దేవాలయంలో బాధ్యత లేని వాళ్ళు, ఏ ఒక్క దేవాలయంలో కూర్చున్న గంటసేపు పనిచేయని వాళ్ళు, వీళ్ళు దేవాలయాల గురించి ఉపన్యాసం ఇస్తుంటారు. ఇది బాధాకరమైన విషయం. అందువల్ల ఈ సమస్య పరిష్కారం కాదు. ప్రభుత్వాన్ని తిట్టలేదు, మనం ఏ ప్రభుత్వాన్ని పొగిడాం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని తిట్టడం. అందువల్ల దేవాలయాల భూములను ప్రత్యామ్నాయమైనటువంటి కార్యక్రమాలకు ఉపయోగించుకుంటూ నగరాల్లో ఉండే భూములు ఏం చేయాలా, మాగాణి భూములకు ఎదురవుతున్న సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలా, అధిగమించాలా, మెట్ట భూములు ఎందుకు నిరుపయోగంగా పడి ఉండేటువంటి వాటిని ఎట్లా ఉపయోగించుకోవాలా, దీని గురించి బాధ్యతగా జీవన కార్యంగా పట్టుదలగా దైవభక్తితో మతభక్తితో ఆలోచించేవాడు కూర్చుని ఒక నిర్ణయం తీసుకుని ఆచరిస్తే అవుతుంది. మనం 6 నెలలకు ఒకసారి రంకేస్తే కాదు, ఎప్పుడో 5 ఏళ్ళకు ఒకసారి 10 ఏళ్ళకు ఒకసారి మనం గర్జిస్తే కాదు, ప్రతిరోజు గర్జించాలా, ప్రతి పూట గర్జించాలా, లేకపోతే ఈ కాపాడబడవు. మన సామర్థ్యం ఎంత, మన నిబద్ధత ఎంత, మన కట్టుబాటు ఎంత, మన కర్తవ్య నిష్ఠ ఎంత, మన సైద్ధాంతికమైనటువంటి ధ్యేయ నిష్ఠ ఎంత, ఇవన్నీ ఉంటే ముందుకు పోవాలా, లేదా పక్క నుండి చూడాలా. జై శ్రీరామ్.